ఏలేశ్వరం మండలం యర్రవరం అవంతి ఫ్రొజెన్ ఫుడ్స్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామానికి చెందిన జామి మహాలక్ష్మి అనే మహిళ మృతి చెందింది. మహాలక్ష్మి పనిచేస్తున్న సమయంలో కంపెనీలో కింద పడిపోవడంతో తలకి బలమైన గాయమైందని, కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యంతోనే ఆమె మృతి చెందిందని బంధువులు, పనిచేసే తోటి కార్మికులు కంపెనీ వద్ద మహాలక్ష్మి మృతదేహంతో నిరసనకు దిగారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు, తోటి కార్మికులు మృతదేహంతో కంపెనీ వద్ద నిరసన దిగారు. దాదాపు పది గంటలు కొనసాగిన నిరసన అనంతరం ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ కంపెనీ యాజమాన్యం, కుటుంబ సభ్యులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు. బాధిత కుటుంబానికి ఆదుకోవాల్సిన బాధ్యత యాజమాన్యంగా మీపై ఉందని ఎమ్మెల్యే సత్యప్రభ చెప్పడంతో కంపెనీ యాజమాన్యం దిగి వచ్చింది. ఎమ్మెల్యే సత్యప్రభ కృషితో బాధిత కుటుంబానికి పదమూడు లక్షల రూపాయల నష్టపరిహారం, మృతురాలి భర్తకి కంపెనీలో ఉద్యోగం, పిల్లలకు పిల్లల చదువుకు నెలకి ఆరు వేలు ఆర్థిక సాయం చేయడానికి కంపెనీ యాజమాన్యం అంగీకరించిందని ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి మీడియాకు తెలిపారు. ఎమ్మెల్యే చొరవతో బాధిత కుటుంబానికి న్యాయం జరగడంతో కుటుంబ సభ్యులు, ఏలూరు గ్రామస్తులు, ఇతర కార్మికులు ఎమ్మెల్యే సత్యప్రభకు కృతజ్ఞతలు తెలియజేశారు.
తక్షణమే యాజమాన్య తక్షణమే యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి. We want, we want, we want, we want. Lakshmi కుటుంబాన్ని ఆదుకోవాలి, లక్ష్మీ కుటుంబాన్ని ఆదుకోవాలి. యాజమాన్య మొండి వైఖరి నశించాలి. యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి న్యాయం చేసే వరకు.
జామి మహాలక్ష్మి అనే ఏదో చిన్న అమ్మాయి ఆ అనా- అనారోగ్యరీత్యా ఆమె కొంచెం కళ్ళు తిరిగితే ఆమె హాస్పిటల్ అడ్మిట్ చేశామండి. మరి ఆమెకు ఆ బ్రెయిన్లో కొంచెం బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. You know అది ఆ మేము ఫస్ట్ జగ్గంపేట పంపించాము. అక్కడి నుండి మళ్ళీ డాక్టర్ గారు సూచన మేరకు ఆ, రాజమండ్రి తీసుకెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో అత్యుత్తమ ట్రీట్మెంట్ ఇచ్చాము. అయినా ఆ- ఆ బ్రెయిన్లో వచ్చిన ట్యూమర్ అది చాలా మ- చాలా ఎక్కువ మందిలో వాళ్ళకి వస్తుందంట డాక్టర్ గారు చెప్పారు. ఆ ట్యూమర్ వల్ల ఆమె చనిపోవడం జరిగింది. అయినా ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు. వాళ్ళకి సచివ మన గౌరవ శాసనసభ్యులు గారు, బుజ్జి గారు, ప్రసాద్ గారు వచ్చారు. ఆ సమక్షంలో, పెద్దల సమక్షంలో మాట్లాడాము. ఆ కుటుంబానికి ఒక పది లక్షలు సాయం చేస్తూ ఆ ఈఎస్ఐ నుండి పిఎఫ్ నుండి రావాల్సిన ఒక దగ్గర రెండున్నర మూడు లక్షల వరకు మేము ఇస్తామని చెప్పన్నాము. అలాగే మా కంపెనీలో ఆయనకు కావాల్సిన ఉద్యోగం ఏదైనా ఆమె చ- ఆయన చేయగలిగింది, రైతు కుటుంబం నుండి వచ్చిన ఆయన కాబట్టి ఏమైనా ఆ, ఆయనకి సరిపడిన ఉద్యోగం ఏమైనా ఇస్తామని చెప్పామండి. ఆయన చేయగలిగిన ఉద్యోగము గార్డెన్లోనే ఎక్కడైనా ఇచ్చేస్తామండి.
సార్, కంపెనీకి సంబంధించి కనీస సౌకర్యాలు కూడా లేవు, అంబులెన్స్ లేదు, డాక్టర్ లేరు అని చెప్పేసి అంటున్నారు. దీని మీద మీరు
ఏమండి, మా కంపెనీలో ఈ కంపెనీలో మాకు స్పెసిఫైడ్ సపరేట్ అంబులెన్స్ ఉందండి. డాక్టర్ ఉన్నారు, మన ఇక్కడ నుండి ఒక నర్స్ వస్తున్నారు. అంబులెన్స్ నెంబర్ ఉందండి. అంబులెన్స్ ఎక్కడ ఉంది చూడండి, అంబులెన్స్ అక్కడ ఉందండి. అక్కడ ఇప్పుడు కూడా అక్కడ ఉంది అంబులెన్స్ ఉందండి.
రీసెంట్ గా నిన్న తెచ్చినట్టు అంటున్నారు.
లేదా కంపెనీలో అంబులెన్స్ ఉందండి. మాకు రెండు అంబులెన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఒక మూడు అంబులెన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఒక అంబులెన్స్ ఉంది, కృష్ణాపురంలో ఒక అంబులెన్స్ ఉంది, మా గోపాలపురంలో ఒక అంబులెన్స్, మూడు అంబులెన్స్ అక్కడ ఉన్నాయండి మాకు అంబులెన్స్.
కంపెనీలో మరి కంపెనీ నిర్లక్ష్యం అని చెప్తా ఉన్నారు. కంపెనీ నిర్లక్ష్యం వల్ల ప్రధాన ప్రమాదం కాదు, మరి నిర్లక్ష్యం వల్లే పడిపోయి హాస్పిటల్లో వైద్యం తీసి చేసుకుని మరి ఏలూరు గ్రామస్తురాలు జామి మా మహాలక్ష్మి గారు మరి వైద్యం చేస్తూ నిన్ననే కాలం చేశారు. మరి కాలం చేసిన పిదప యాజమాన్యాన్ని వారు మరి మాట్లాడడం జరిగితే మాకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడి నిర్లక్ష్యంగా వహించిన నిర్లక్ష్య ధోరణితో మాట్లాడారని చెప్పి మరి చెప్పడంతో మరి గ్రామస్తులు సర్పంచ్ గారి నాయకత్వంలో ఈ గే- గేటు ముందు వచ్చి నిర్లక్ష్య నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని రాత్రి చలిలో కూడా మరి ఉంటూ నిరసన తెలియజేశారు. తెలియజేసిన పిదప ఈ రోజు ఎమ్మెల్యే గారికి ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఎమ్మెల్యే గారు వెళ్ళడం, ఎమ్మెల్యే గారు విచారించి ఇమీడియట్ గా దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి మరి స్థానిక సర్పంచ్ గారిని, ఇక్కడ ఎర్రవరం బస్సా ప్రసాద్ గారు, స్థానిక నాయకులందరికీ కూడా మరి విషయం తెలియజేస్తే వారంతా కూడా ఇవాళ ఎమ్మెల్యే గారి సమక్షంలో కంపెనీ ప్రజలను కూడా రప్పించి మరి ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ బాధిత కుటుంబానికి మరి న్యాయం చేయాలని చెప్పి మీరు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి కంపెనీని కూడా హెచ్చరించడం, దాని ద్వారా ఆ కుటుంబానికి పదమూడు లక్షల రూపాయలు ఇవ్వడానికి, ఆ భర్తకి ఉద్యోగం ఇవ్వడానికి, పిల్లలకి పెన్షన్ ఇవ్వడానికి కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా గారి కృషితో మరి జరిగినందుకు సంతోషిస్తూ ఆ కార్యక్రమాన్ని పెద్దలకి కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేయమని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.